తర్వాత శ్రమలు ఎందుకు వస్తాయి శ్రమలు ఎందుకు వస్తాయండి కష్టాలు నష్టాలు రోగాలు బాధలు వ్యాధులు ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి ఊరకనే ఇట్లా ఉండొచ్చు కదా తిని హాయిగా ఉండొచ్చు కదా ఎందుకు శ్రమలు వస్తాయి శ్రమలు రాట్ల కారణం ఏంటి ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది ఉండదండి ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది ఉంటుందా ఉండదా అదే ఇక్కడ చెప్తారు ఏమనంటే ద్వితీయోపదేశము ఎనిమిదో అధ్యాయము రెండో వచ్చినాం మరి నీవు ఆయన ఆజ్ఞలు గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలిసి నిన్ను అనస్సు నిమిత్తము అరణ్యములో ఈ నలభై సంవత్సరములో నీ దేవుడైన ఎక్కువ నిన్ను నడిపించిన మార్గం అంతటిని జ్ఞాపకము చేసుకొనము అలెలుయ్యా ప్రైస్ తిలాడ్ చూడండి దేవుడు ఎంత చక్కగా చెప్పారో పిల్లల దేవునికి స్తోత్రం అలలుయ్యా ప్రైస్ తిలాడ్ బాధలో వ్యాధులు కష్టాలు నష్టాలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయండి ఎందుకు వస్తున్నాయి అసలు బాధలో వ్యాధులు కష్టాలు వచ్చినప్పుడు అసలు మన హృదయంలో ఉన్నది తెలియాలి అంత సుఖంగా తిరిగి సుఖంగా ఉన్నప్పుడు మన గురించి దేవుడికి తెలియదు ఆ ఏదో ఉంటున్నారు లే సుఖంగా ఉంటున్నారు బతుకుతున్నారు తింటున్నారు అని మనం అనుకుంటున్నాం దేవుడు అనుకుంటారు దానివల్ల మన హృదయం ఎట్లా ఉండదో మనకు తెలియదు దేవునికి తెలియదు అవునా అండి దేవునికి ఎప్పుడు తెలుస్తుంది మన హృదయము హృదయం ఎప్పుడు ఎప్పుడు తెలుస్తుందండి మన హృదయము ఎప్పుడు తెలుస్తుంది దేవునికి ఈ లోకంలో చిన్న ఉదాహరణ చెప్తా పిల్లలు ఉన్నారు సుఖంగా జీవిస్తూ ఉన్నాం ఏ లోటు లేకుండా మనం చూస్తూ ఉన్నాం పిల్లల్ని చూస్తారా మీరు చూస్తారా చూస్తారా వాళ్ళు చేతులు వాళ్ళని కొట్టి తిట్టి ఏమన్నా చేసినప్పుడు వారి హృదయం ఎట్లా ఉంటుంది నీ వైపు ఉంటుందా నీ వైపు ఉండదా అని తెలుస్తుంది అంత సుఖంగా జరిగినప్పుడు ఏం తెలియదు అరే అదే భార్యాభర్త సంబంధమైన అంతే సుఖంగా భర్త కానీ భార్య కానీ తను ఉండవలసిన రీతిలో ఉన్నప్పుడు తన హృదయము భర్తకు కానీ భార్యకు కానీ తెలియదు ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య తేడా వస్తుందో అప్పుడే నీ హృదయం ఎట్లా ఉంది నీ హృదయం ఎట్లా ఉంది అన్న విషయం తెలుస్తుంది అట్లాగే ప్రిల్లరా బాధలు వ్యాధులు కష్టాలు నష్టాలు ఇవన్నీ వచ్చినప్పుడు దేవుని నీ హృదయం ఎట్లా ఉంది తెలుస్తుంది దేవుని అది విసుకుతున్నావా బాధల్లో విసుకుతున్నావా వ్యాధుల్లో విసుగుతున్నావా కష్టాల్లో విసుగుతున్నావా నష్టాల్లో విసుగుతున్నావా దేవుణ్ణి ఇవన్నీ కూడా తెలుస్తుంది పిల్లరా అదే ఇక్కడ దేవుడు అంటుంది ఏమని రెండు ప్రయాణంలో శోధనలు ఎందుకు వచ్చినాయి అంటే వాళ్ళకి దేవుని ఆజ్ఞలను వారు గైకుంటారో లేదో అనే ఉద్దేశంతో ఈ సోధనలు అరణ్య ప్రయాణములో వారికి దేవుడు ఇచ్చారు అట్లాగే మనకు బాధలు వ్యాధులు కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు దేవుని ఎందు మన హృదయము స్థిరంగా ఉంచుకోవాలి స్థిరంగా ఉండాలి పదిలంగా ఉండాలి అప్పుడు అసలు నీ సరుకేంటో దేవునికి తెలుస్తుంది అప్పుడు బాగున్నంతకాలం ఎవరికి నీ సరికి ఏం తెలీదు కష్టం వచ్చినప్పుడే నీ హృదయం ఎవరి ఎందు అని తెలుస్తుంది అర్థమైందా అర్థమైన వాళ్ళు చేతిపోయే కదా అలా నువ్వు ప్రో నీకు భయమెండుకో परशुस्ता दैवा मयन महादेव रंडगवा परशुस्ता दैवा मयन महादेव रंडगवा भयमेंदो को डोकने सब भय में